రాత్రిపూట ప్రకాశమానంగా ఉన్న లంకానగర రాజవీధులలో తిరుగుతూ ఒక్కొక్క ఇల్లు పరిశీలనగా చూస్తున్నాడు హనుమ. వాస్తుశాస్త్ర సంప్రదాయాలు పాటిస్తూ వారి వారి స్థాయిని బట్టి అందంగా ఇళ్ళు నిర్మాణం చేయబడ్డాయి. నాలుగు దిక్కులా నాలుగు ద్వారములున్న గృహము సర్వతోభద్రము. దీనికి పద్మము అని ఇంకొక పేరున్నది. పడమర వైపు ద్వారం లేకుండా వంకర తిరిగి ఉన్న చతుశ్శాలలు గల గృహం ఒకటి ఉన్నది. అది హయాననము అంటారు. దక్షిణ ద్వారము లేని గృహము వర్ధమానము. ఇది సమృద్ధిగా ధనాన్ని ఇస్తుంది. తూర్పు ద్వారము లేనిది స్వస్తిక గృహము. ఇది పుత్ర ధన సంపదలనిస్తుంది. ముందుకు నడుస్తున్న కొద్దీ రకరకాల గృహ సముదాయాలు అందంగా అలంకరింపబడి వైభవ ప్రదర్శన చేస్తున్నట్లుగా ఉన్న అనేక గృహాలు చూశాడు. ఆ లంక కోలాహలంగా ఉన్నది. కొన్ని చోట్ల మదవతుల మధురగానాలు, కొన్ని చోట్ల సుందరాంగుల కాలి అందెల చప్పుడులు, కొన్ని చోట్ల కరకంకణాల కింకిణీధ్వనులు, కొన్ని చోట్ల మల్లయోధుల జబ్బల చరుపులు, వారి సింహనాదాలు మారుతి చెవికి ఇంపుగా వినపడ్డాయి. వేదఘోష కొన్ని చోట్ల వినపడింది. సైనికుల పదఘట్టనలు కొన్ని చోట్ల, వందిమాగధుల స్తోత్రపాఠాలు కొన్ని చోట్ల హనుమంతుడికి వినపడినాయి. శిరోమండనము చేయించుకున్నవారు కొందరైతే, కేశఖండనము లేక జటలు ధరించిన వారు మరికొందరు, ఎద్దు చర్మము కట్టుకున్నవారు కొందరైతే, పీతాంబరధారులు ఇంకొందరు కనపడ్డారు. కొందరు హోమము చేస్తుంటే మరికొందరు మారణహోమం సృష్టించే కూట ముద్గర దండ అనే ఆయుధాలు ధరించి తిరుగుతున్నారు. కొందరు గూనివాళ్లు, కొందరు వికార రూపులు, మరికొందరు సౌందర్యములో జయంతుడి లాంటి వారు. రకరకాల వ్యక్తులు కనపడ్డారు హనుమంతునికి లంకానగరములో. అలా చూస్తూ సాగుతున్నాడాయన. ఒక్కొక్కటే వివరంగా చూసుకుంటూ, పరిశీలిస్తూ, పరిశోధిస్తూ సాగుతున్నాడు వాయునందనుడు. సుందర లంకానగరంలో చక్కటి వాతావరణం, చల్లని వెన్నెలలో హాయిగా ఆహ్లాదకరంగా ఉన్నది. వేల కొలది ఆవుల మధ్యలో నుంచి ఆంబోతులా ఠీవిగా ఒకసారి, ధగ ధగ మెరిసే వెండి పంజరంలో ఉన్న తెల్లటి హంసలా మరి ఒకసారి, ఎత్తైన కొండ మీద సమున్నతమైన శిలపై హుందాగా నిలుచున్న సింహంలా మరి ఒకసారి, వీరత్వం ఉట్టిపడుతూ గర్వంగా ఏనుగు మీద ఊరేగే వీరుడిలా ఒకసారి, ఒక్కసారి తల ఎత్తి చూడగానే ఇన్ని విధాలుగా కనపడ్డాడు చంద్రుడు హనుమంతుడికి. ఆ లంకలో నచ్చిన ఆహారము స్వీకరించేవారు కొందరు, నెచ్చెలి పొందుకై తపించేవారు మరికొందరు, ఇచ్చకాలు ఆడుకునే జంటలు ఇంకొందరు, ఒకరినొకరు మచ్చిక చేసుకునే ప్రయత్నంలో ప్రేయసీ ప్రియులు మరికొందరు, రాగాలాపనలొకచోట, ఉన్మత్త ప్రేలాపనలొకచోట, వీరాలాపనలొకచోట, వీణానాదము మరి ఒకచోట, జబ్బలు తెరిచేవారు కొందరు, రొమ్ములు విరుచుకుంటూ దమ్ము చూపించేవారు ఇంకొందరు. ఎందరో రాక్షసులు బుద్ధిజీవులను చూశాడు. వివిధ విద్యలలో ప్రవీణులను చూశాడు. వివిధ వృత్తులు చేపట్టిన వారిని చూశాడు. వికృత వేషధారులను చూశాడు. కొందరు స్త్రీల తళుకులు బంగారు కొండలను తలపిస్తున్నాయి. కొందరి తావి సంపెంగ దండలను మరిపిస్తున్నది. జవ్వాది భరిణలలాగా ఉన్న హరిణేక్షలను చూశాడు. ఎందరినో ఎన్నో అవస్థలలో చూశాడు హనుమంతుడు. కాని సీతమ్మ కానరాలేదు. మరల మరల వెదకాలి, సీతమ్మ కనపడాలి, ఇదే పట్టుదల హనుమకు. ఇల్లిల్లూ వెతికాడు, కనపడలేదు సీతమ్మ. ఇక రాజాంతఃపురము, రాజముఖ్యుల నివాసాలు వెదకాలి అని అనుకున్నాడాయన. Ravana భవన సముదాయము వైపు అడుగులు వేశాడు. Ravana అంతఃపురము అంతా అద్భుతమైన శిల్పకళ ఉట్టిపడుతూ బంగారు వెండితో చేయబడిన ద్వారములు, కిటికీలు చిత్ర విచిత్రములై సుందరముగా ఉండి ఆశ్చర్యంగా కనపడ్డాయి వాయునందనుడికి. భయంకరాకారము గల యోధులు కావలిగాస్తున్నారు. మొదటగా రాజముఖ్యుల ఇళ్ళు కనపడ్డాయి ఆయనకు. ప్రహస్త, మహాపార్శ్వ, కుంభకర్ణ, విభీషణ, మహోదర, విరూపాక్ష, విద్యుజ్జుహ్వ, విద్యున్మాలి, వజ్రదంష్ట్ర, శుక, సారణ, ఇంద్రజిత్, జంబుమాలి, సుమాలి, రశ్మికేతు, సూర్యశత్రు, సూర్యకేతు, వజ్రకాయ, ఘన, విఘన, శఠ, వికట, ఇంకా ఎందరో రాక్షస ప్రముఖుల ఇళ్లకు ఒకదాని మీద నుండి మరొకదాని మీదకు దూకుతూ వెళ్ళాడు. ప్రతి ఇంట్లో అణువణువు గాలించాడు, కణం కణం శోధించాడు. అయినా కానరాలేదు సీతమ్మ. ఇక మిగిలింది Ravana నివాస భవనము. అది ధగద్ధగాయమానంగా స్వర్ణకాంతులు వెదజల్లుతూ శత్రుభయంకరులైన రాక్షస వీరుల రక్షణలో చతురంగ బలాలు కావలి కాస్తున్న భవనము. ఆ భవనములోని గృహములన్నీ వైఢూర్యమణులు పొదిగిన బంగారు కిటికీలు అమర్చబడియున్నవి. ఎటు చూసినా విశాలమైన శాలలు. మయుడు మనస్సు పెట్టి నిర్మించిన భవన సముదాయాలవి. భూలోకంలో అటువంటివి మరి ఎచటనూ కానరావు. ప్రతి గృహము అందముగా తీర్చిదిద్దబడి అతిలోక సౌందర్య శోభతో అలరారుతున్నది. అక్కడ ప్రతి అంగుళమూ వెదికాడు, ఎక్కడా సీతమ్మ జాడలేదు. ఆ భవన సముదాయములో ఒకచోట స్త్రీలు నివసించే ప్రదేశానికి చేరుకున్నాడు హనుమంతుడు. ఓయ్ హనుమా, ఇటురా ఇటురా! ఏవో ఏవో సుగంధాలు మధుర మధుర పదార్థాల మీదుగా వస్తున్నవి. అటువైపుగా తనను పిలుస్తున్నట్లు అనిపించింది ఆంజనేయుడికి. అటుగా వెళ్తున్నాడాయన. భక్ష్య భోజ్య పానశాలలు కనపడ్డాయి. అటు నుండి Ravana శయన మందిరాన్ని చేరుకున్నాడు. ఆ భవనము చూడగనే ఆహా, స్వర్గమనిన ఇదియే, దేవలోకమిదియే, తపస్సుకు పరమసిద్ధి ఇదియే, అప్సరసలన వీరే, దేవకాంతలన్న వీరే అని అనుకుంటూ నిరుపమాన సౌందర్యంతో ప్రకాశిస్తూ శయనిస్తున్న రావణాసురుడి భార్యలను చూశాడు హనుమంతుడు. వారందరూ Ravana ఉని పరాక్రమము సౌందర్యమును మెచ్చి ఆయన వెంట వచ్చిన వారే. పరుని భార్యగాని ఇంకొకడిని కామించి ఈయన వశము చేసుకున్న స్త్రీగాని బలవంతముగా ఎత్తుకొచ్చిన ఆడది కాని ఒక్కతి లేదు. వారు రాజర్షి, విప్ర, దైత్య, గంధర్వ జాతులకు చెందిన స్త్రీలు. అందరూ ఆయనను వలచి వరించి వచ్చిన వారే. వారంతా వివిధ వస్త్రాలంకార భూషితులై గాఢ నిద్రాపరవశులై ఉన్నారు. క్రమంగా ముందుకు సాగుతున్నాడు హనుమంతుడు. Ravana ఉడు శయనించిన ప్రాంతానికి చేరుకున్నాడు. భయంకరమైన మహాసర్పము కొట్టే బుసలవలే ఉచ్ఛ్వాస నిశ్వాసములు చేస్తున్న ఒక మహాపురుషుని చూసి ఒక్కసారిగా గతుక్కుమన్నాడు హనుమ. కొంచెము దూరము తొలగి ఒక గట్టు మీదకు ఎక్కి Ravana ఉని పరీక్షగా చూడటం మొదలుపెట్టాడు. అతడు లంకేశ్వరుడు. నారీజనము చుట్టూ పవళించియుండగా తానొక ఉన్నతమైన శయ్యపై నిద్రావస్థలో ఉన్నవాడు నల్లని మినుములను రాసిపోసిన ఎట్లుండునో ఆ విధమైన వర్ణములో ఉన్నాడు. బాగా నీరు పట్టిన మేఘము వలె పడుకొని ఉన్నాడు. చెవుల కుండలములు ధగధగాయమానంగా మెరుస్తున్నాయి. రక్తవర్ణ నేత్రములు కలిగి దీర్ఘమైన బాహువులతో ఉన్నాడు. సువాసనాభరితమైన ఎర్రటి చందనాన్ని ఒడలంతా పులముకొని ఉన్నాడు. ఒంటి నిండా దివ్యాభరణములు ధరించియున్నాడు. ఎర్రనైన సాయం సంధ్యలో ఒక నల్లని మేఘము మెరుపులతో మెరుస్తూ ఉంటే ఎలా ఉంటుందో అలాగ ప్రకాశిస్తున్నాడు. స్వర్ణ భుజకీర్తులు ధరించి తన రెండు భుజములను బాగా చాచి పడుకొని ఉండగా ఆ భుజములు రెండు మందర పర్వతమును పట్టుకున్న రెండు 5 తలల పాముల వలెయున్నవి. ఆ రెండు బాహువుల మీద ఇంద్రుడితో యుద్ధము చేసినప్పుడు ఐరావతము దంతములతో కుమ్మినప్పుడు కలిగి మానిపోయిన గాయములు కనపడుతున్నాయి. ఆయన వక్షస్థలము మీద చక్రాయుధ ప్రహారము వలన కలిగిన దెబ్బలు, ఇంద్రుడి వజ్రాయుధ ప్రహారము వలన ఏర్పడిన ఘాట్లు ఆయన వీరత్వానికి గుర్తులుగా శోభిస్తున్నాయి. అక్కడ ఒక అందమైన శయ్యపై పవళించిన ఒక అతిలోక సౌందర్య రాశి అయిన స్త్రీమూర్తిని చూశాడు హనుమ. ఆమె దేహకాంతి ఆ భవనమునే అలంకరించున్నట్లుగా ఉన్నది. ఆవిడ Ravana ఉనకు అత్యంత ప్రియురాలైన పట్టమహిషి, ఆ అంతఃపురానికి అధిపతి Mandodari దేవి.
కనుగొంటి కనుగొంటి రాఘవుని ఇల్లాలు రమణి సీతను కనుగొంటి అని ఆనందించాడు. ఎదుట నిద్రించు రమణీయ రూప లావణ్యవతి రామసతి సీతయే ఆమె కాక మరి ఇంకా ఎవరీమే? ఆహా, ఏమి నా భాగ్యము, ఏమి నా అదృష్టము అంటూ ఎదుట ఉన్న స్తంభాలను ఎక్కి దూకాడు. తోకకు ముద్దులు పెట్టి దానిని అటు ఇటు ఊపి ఆడించి జాడించి ఆడిపాడి అటు ఇటు పరుగులు పెట్టి ఆనందంలో తనములకనయ్యాడు మారుతి. కాసేపటికి బుర్ర గిర్రున తిరిగి సరి అయిన స్థానానికి వచ్చింది. ఏంటి నేను చేసిన పని? ఏమిటి ఈ విపరీత ప్రవర్తన? రామసతి రమణి సీత రాముని విడిచి మరి ఒకనితో రమించునా? వాడు సాక్షాత్తు దేవతలకు అధిపతియే అయినా వాని దరి చేరదు. ఎంతటి పాడు ఊహ! ఈవిడ Ravana ఇల్లాలు Mandodari అని అనుకుంటూ అందరినీ వివరంగా చూసుకుంటూ ముందుకు సాగుతున్నాడు హనుమస్వామి. చూస్తున్నాడు. వలువలు విడిచివేసినదొకతి, సగము వలువలున్నది ఇంకొకతి, ప్రియుని కౌగిలి అనుకుని మరి ఒకతి. ఇందరు ఇన్ని అవస్థలలో ఉండగా చూడకూడని విధముగా, చూడకూడని సమయములో, చూడకూడని స్థితిలో పరభార్యలను ఇంత పరిశీలనగా చూసినానే, ఇది నాకు ధర్మలోపము కలిగించును కదా, ఇది పాపకృత్యము కాదా అనే ఊహ మరల కలిగింది మారుతికి. మరల తనకు తానే సర్ది చెప్పుకున్నాడు. ఒక స్త్రీని కనుగొనవలెనన్నా స్త్రీల మధ్యలోనే కదా వెతుకవలసినది. స్త్రీ తప్పిపోయినదని లేళ్ల గుంపులో వెదకలేము కదా. అయినా నా మనస్సున ఎట్టి వికారమూ జనియించలేదు. పరిశుద్ధమైన మనస్సుతో ఇతర ఊహలు లేక సీతాదేవి కొరకు మాత్రమే వెదికి తిని కదా, నాకు ధర్మలోపము ఏమీ సంభవించదు అని సమాధానపడ్డాడు ఆంజనేయుడు. ఇంతమందిని వెదికినప్పటికీ సీతాదేవి కానరాలేదు. స్వామి చింతాక్రాంతుడయ్యాడు. ఏమయ్యింది సీతమ్మ? ఇంత వెతికినప్పటికీ ఆ తల్లి కానరాలేదు. నిశ్చయముగా చనిపోయి ఉండును. దుర్మార్గుడు దుష్టుడు అయిన Ravana ఆవిడ తనకు లొంగలేదని చంపివేసి ఉండును. లేక భయంకరాకారులైన ఈ రాక్షస స్త్రీలను చూసి గుండె పగిలి చనిపోయి ఉండును. ఊహూ, ఆ తల్లి జాడ కానరాలేదు. అయ్యో, నా శ్రమ వృధా అయినదే. సుగ్రీవుడు చండశాసనుడు. సీతమ్మను చూడకనే కిష్కింధకు మరలి వెళ్ళుట సాధ్యము కాదు. నేను సీతాదేవిని చూడక మరలి వెళ్ళినచో నాతో కలసి ఆవిడని వెదకవచ్చిన యోధులందరూ ప్రాయోపవేశము చేయుదురు. పాపము, వృద్ధుడైన జాంబవంతుడు ఏమగునో? ఏది ఏమైనప్పటికీ మరల ఇంకొక్కసారి వెదికెదను అని తనను తాను ఉత్సాహపరచుకొని మరల ధైర్యము తెచ్చుకొని, సంపాతి లంకలోనే సీతాదేవి ఉన్నదని చెప్పినాడు కదా, ఇంకొకసారి వెదికి వచ్చేదను అని అంగుళమంగుళము మరల మరల అంతఃపురమంతా జల్లెడ పట్టాడు హనుమ. ఆ తల్లి కానరాలేదు.
అనిర్వేద శ్రియో మూలం అనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తకః కరోతి సఫలం జంతు కర్మ యత్తత్ కరోతి సహ తస్మాత్ అనిర్వేదకృతం యత్నం చేష్టే అహముత్తమం. దిగులు చెందకుండా ఉత్సాహంగా ఉండటమే ఐశ్వర్యమునకు మూలము. ఉత్సాహమే ఉత్తమమగు సుఖము. ఉత్సాహమే సర్వార్థములయందు మానవుని ప్రవర్తింపజేయును. మనము చేయు ఏ పని అయినను ఉత్సాహమే ఫలవంతముగా చేయును. కావున ఉత్సాహముగా మరల ప్రయత్నించెదను అని హనుమస్వామి మరల మరల సీతమ్మ కోసం లంక అంతా జల్లెడపడుతున్నాడు. ఎక్కడా సీతమ్మ జాడ కనపడలేదు. విదేహ రాజపుత్రి మైథిలి ఒకవేళ చేయునది లేక Ravana ఉని చేరియుండెనా? ఏదో ఒక సందేహము పొడసూపింది ఆయన మదిలో. వెంటనే జనకరాజర్షి కూతురు జనని జానకి వానికి లొంగదు కాక లొంగదు అని మరలా అనుకున్నాడు. లేక రాముడు వచ్చి తన నిశిత శరములతో కడతీర్చునేమో అని తొందరపడుతూ అతివేగంగా Ravana ఉడు ప్రయాణించున్నప్పుడు మధ్యలో క్రింద పడిపోయేనా? ఆకాశ మార్గాన Ravana ఉడు సముద్రము దాటునప్పుడు ఆ మహోదధిని చూసి సీతాదేవి గుండె జారి సముద్రములో జారి పడిపోయేనేమో. Ravana ఉడు అదిమి పట్టి లాగుకొని వచ్చి గట్టిగా పట్టుకొనినప్పుడు సుకుమారి సీతమ్మ ప్రాణములు విడిచియుండునేమో. లేదా పెనుగులాడుతూ సముద్రములో పడిపోయెనేమో. లేక Ravana ఉడు భక్షించనా ఏమి? Ravana ఉని భార్యలైనా ఆ పని చేసి ఉండవచ్చును. లేక రాముని వియోగ దుఃఖము భరించలేక ఆమె తనువు చాలించెనేమో. సీతాదేవి కనపడలేదు. బ్రతికియుండినదా లేక మరణించనా? ఇది నిశ్చయముగా తెలియుటలేదు. ఏది ఏమైనను సీతాదేవి జాడ తెలియలేదు అను వార్త రామునికి చెప్పుట ఎంతమాత్రమూ సరికాదు. రామునకు చెప్పినా దోషమే, రామునకు చెప్పకపోయినను దోషమే. ఇప్పుడు నేను ఏమి చేయవలేను? అంతా విషమముగా ఉన్నది అని హనుమంతుడు ఆలోచించసాగాడు. ధన్యుడిని. నమస్కారము. మీ ఊటుకూరు జానకిరామారావు.